జగిత్యాల పట్టణంలోని 29వ వార్డులో భీమయ్య మరియు చిన్న భీమయ్య రెండు ఇళ్లకు అర్ధరాత్రి 2 గంటలకు షార్ట్ సర్క్యూట్ తో కాలిపోవడంతో విషయం తెలుసుకున్న మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఇంటి యజమానులను పరామర్శించారు. నిత్యావసర వస్తువుల కోసం ఆర్థిక సహాయం అందించారు. రెవెన్యూ అధికారులతో మాట్లాడి అర్ధరాత్రి ఘటన జరిగినా ఇప్పటికీ సందర్శించలేదని అన్నారు. వెంటనే సందర్శించి ఇల్లు రిపోర్టు ఇవ్వాలని విద్యుత్ శాఖ రెవెన్యూ అధికారులకు ఆయన సూచించారు. ప్రభుత్వం తరఫున ఆర్థిక సహాయంతో పాటు కలెక్టర్ తో మాట్లాడి ఇల్లు మంజూరు చేయిస్తారని తెలిపారు. మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి ఆయన వెంట మాజీ కౌన్సిలర్లు దుర్గయ్య, రమేష్ రావు, నక్క జీవన్, కాంగ్రెస్ నాయకులు నీలం పెద్దలు, నాంచారి రాజు తదితర నాయకులు ఉన్నారు.
కాబట్టి అలకగా అంటుకుంటుంది. నేను ఎందుకంటే కట్టిన ఇంటి ఇవన్నీ,
అక్కడ పైకి కూడా మంచిగా.
ఎందుకంటే కట్టిన ఇంటి అప్పుడు 50 ఏళ్ళ కింద కట్టిండ్రు.
రాత్రి 2:30కు మా బాబును మన్మని వేసుకొని పండుకుంటే అది శ్వాస ఆడక పొగకు లేసిన, లేచి కాలుతుంది. వీళ్ళని లేపిన, తలుపు కొట్టి.
మేము లోపలనే ఉన్నాం.
వీళ్ళు లోపట్లే ఉన్నారు,
మా పిల్లలు ఇద్దరు, మేము.
నీ అసలు నిద్ర ఆ టైం, నిద్ర టైం ఇక అప్పుడు.
వీళ్ళు నలుగురు.
అప్పుడే పడుకున్నాం.
ఇక బయటకు వచ్చి ఇక్కడ
వీళ్ళని లేపిన వల్లే
మరి ఇట్లా నీళ్ళు ఎట్లా వచ్చి ఫైర్ ఇంజన్ వచ్చిందా నీళ్ళు?
మా
ఈ ఈడ రాము లేడా,
మోటార్లు, ఇంటి మోటార్లే, ఇంటి మోటార్లు
ఫైర్ ఇంజన్ కూడా మర్చిపోయింది.
రాముతోటి ఆయన పైపు తోటి చేపించిండ్రు.
ముంగట రాము వాళ్ళది, ఇక్కడ వేరే వాళ్ళది మోటార్లతోనే మా మార్కెట్ పిల్లలు కలిసి
మోటార్లతో వాళ్ళు వీళ్ళు గణపతి కాడ ఉన్న వాళ్ళు అందరు కలిసి ఆయన అది చేసిండ్రు.
మేము ఆపేసి.
ఆర్పేసినాక పోలీసులు వచ్చింది మళ్ళీ.
29 sir, Jagtial town, Eidgah వెనకాల సార్, మంచిల బావి దగ్గర ఈద్గా ఉన్నది కదా, ఈద్గా మన వాళ్ళు వచ్చిపోయినట్ట ఎలక్ట్రిక్ డిపార్ట్మెంటే. రెండు ఇండ్లు కాలిపోయినాయి సార్, రెండు పోర్షన్లు వేరు వేరు ఉన్నాయి. రెండు ఇండ్లు కాలిపోయినాయి, రెండు పోర్షన్లు వేరు వేరు ఉన్నాయి. 2 మీటర్లు కాలిపోయినాయి రాత్రి. మన వాళ్ళు వచ్చిపోయినట్టు బాబు, కరెంట్ వాళ్ళు
ఏయ్ సార్, ఏయ్.
ఏఈ గారు వచ్చిపోయినట్టు బాబు. 20 ఆయన మీకు రిపోర్ట్ చేయనట్టు. ఈ 29th ward ఎవరు వస్తారు బాబు? ఏఈ మర్చిపోయిందంట. ఇప్పుడు ఏం లేదు బాబు, 2 మీటర్లు కాలిపోయిన రిపోర్ట్ తీసుకొని మీరు కాలిపోయినట్టు షార్ట్ సర్క్యూట్ రిపోర్ట్ ఇస్తే 2 మీటర్లు వేరు వేరు ఉన్నాయి బాబు, రెండు పోర్షన్లు ఉన్నాయి, 2 మీటర్లు వేరు వేరు ఉన్నాయి, రెండు ఫ్యామిలీసే. అంటే మీరు ఆర్థికంగా ఏం సాయం చేస్తారో చేయరు, I don't know. And human loss లేదు కాబట్టి you may not, but report ఇస్తే ఆ రిపోర్ట్ పట్టుకొని కలెక్టర్ గారితో మాట్లాడి రెండు ఇండ్లు మంజూరు చేపిస్తాను నేను. ఇప్పుడు ఈ Jagtial town ward number 29 మంచిల బావి దగ్గర ఈద్గా ఉన్నది సార్, పక్కన ఈద్గా వెనకాల ముదిరాజ్ లొకాలిటీ. రాత్రి కరెంట్ షాక్తో రెండు ఇండ్లు కాలిపోయినాయి బాబు. మన వాళ్ళకి రెవెన్యూ వాళ్ళకి ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు ఇంతవరకు ఇంకా. None of your revenue people have visited.
వాళ్ళకు తాత్కాలికంగా మనం సాయం చేయాలి కదా సార్. వాళ్ళకు యూటెన్సిల్స్ అన్ని పోయినాయి. ఒకటి ఏదైతే ఉందో, ఇల్లు కాలిపోయిన వాటికి ఏదైతే ఉందో, మీరు కలెక్టర్ గారికి లెటర్ పుట్టప్ చేస్తే వాళ్ళకు మనం ఇల్లు కాలిపోయిన దానికి ఆర్థిక సాయం ఇప్పించవచ్చు. మళ్ళీ ఇండ్లు కూడా మనం మంజూరు చేయొచ్చు. పంపిని వీరుడు మీరు కూడా రండి సార్. ప్రాపర్ హెడ్ క్వార్టర్లో ఈద్గా వెనకాల, 29th ward Idgah వెనకాల ఉన్నది సార్. ఇక్కడ ఈద్గా అయితే అందరూ తెలుసు, మా చిన్న బాయ్ పక్కన ఈద్గా, ఈద్గా వెనకాలనే సార్. ఇది గణేషుని పెట్టింది ఇక్కడ, ఆ గణేషుని పక్కనే సార్. రాత్రి కరెంట్ షాక్తో కాలిపోయినాయి. 2 మీటర్లు వేరే ఉన్నాయి, 2 రేషన్ కార్డులు వేరే ఉన్నాయి, ఆధార్లు వేరే ఉన్నాయి, అన్ని వేరే ఉన్నాయి. యూటెన్సిల్స్ మొత్తం పోయినాయి సార్. తాత్కాలికంగా వాళ్ళ రైస్ అది ఏదైనా ఇచ్చే సాయం చేసి ఆ మనీ కొరకు ఏదైతే పుటప్ చేపియండి.